Hi friends, welcome to my channel. ఈరోజు మనము క్యాప్సికం మెంతుకూర పచ్చడి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కర్రీనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చూడండి, ఇలా నేను నాలుగు క్యాప్సికము, ఐదు టమాటో, ఒక కట్ట మెంతికూర తీసుకున్నా, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నా. నీట్గా ఇలా కట్ చేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక చిన్న కప్పు మినుంపప్పు తీసుకోండి. పప్పును మంచిగా వేయించండి, దోరగా వేయిస్తే బాగుంటుంది టేస్ట్. వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో మనం పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా కట్ చేసి వేస్తే పేలవు అనమాట. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా వేగనివ్వండి. దోరగా వేయిస్తే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో మనకి ఇది మెంతికూర ఉంది కదా, మెంతికూర కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించండి. పచ్చిగా లేకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా వేయించండి, మనకి ఆకులు పచ్చిగా ఉండొద్దు ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సేమ్ అదే ప్యాన్లో క్యాప్సికం ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా వేయిద్దాం. పచ్చిగా లేకుండా మెత్తగా ఉడికితే సరిపోతుంది మనకి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. చూడండి, ఇలా వేగిన తర్వాత అదే ప్యాన్లో మనకి ఇలా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు ఒక టెన్ మినిట్స్ వరకు వేయిస్తే సరిపోతుంది. చిటికెడంతా ఉప్పు యాడ్ చేసుకొని టెన్ మినిట్స్ వరకు వేగనివ్వండి. చూడండి, ఇలా కలుపుకొని ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వేగనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా ఉడికిపోతున్నాయి ముక్కలు. చూడండి, సాఫ్ట్గా అయినాయి. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. మనకి ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనకి దీంట్లోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి, మనకి సరిపోతుంది. చట్నీకి సరిపోయేంత పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలపండి. పసుపు మొత్తం ముక్కలకు పట్టే వరకు ఇలా కలుపుకోండి. కలుపుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మనకి ఇలా సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఒక టెన్ మినిట్స్ వరకు చల్లారితే మనకి సరిపోతుంది. చూడండి, ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మినుంపప్పు ఉంది కదా, మినుంపప్పుని యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి, మెత్తగా బాగుండదు. ఇలా మిక్సీ పట్టుకొని పచ్చిమిర్చి మెంతికూర ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసుకుందాం మనం మిక్సీ జార్లో. యాడ్ చేసుకొని ఈ చట్నీ కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టండి, మెత్తగా బాగోదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అవసరం ఉండదు. ఇలా మిక్సీ చేసుకోండి, సరిపోతుంది, మెత్తగా వద్దు ఫ్రెండ్స్. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత క్యాప్సికం టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము.
చల్లారినవి ఇలా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుంటే ఇంకా మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ పట్టుకోండి కచ్చా పచ్చగా, మెత్తగా అయితే వద్దు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇంకా నాకు కొంచెం మెత్తగా అయ్యింది, మీరు మాత్రం ఇంత మెత్తగా మిక్సీ పట్టకండి. ఇలా పట్టుకుంటే మనకి సరిపోతుంది. రోట్లో చేస్తే బాగుంటుంది కానీ ఫ్రెండ్స్, రోట్లో చేస్తే నాకు టైం ఉండట్లేదు, అందుకోసమనే నేను ఇలా మిక్సీలో చేసిన. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయింది. ఒక ముద్ద ఎక్కువే తినొచ్చు మనం అన్నము ఇలా చేసుకుంటే. నేను ఇక్కడ టేస్ట్ చూస్తున్నా, ఉప్పు అన్నీ సరిపోయినాయి అని పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకో ప్యాన్ తీసుకొని ఇప్పుడు మనం పోపు కోసము ఒక టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూను పచ్చి శనగపప్పు, హాఫ్ స్పూను మినపప్పు యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిర్చీలు యాడ్ చేసుకుందాం ఇలా. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మనకి వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకొని వేసుకోండి. ఇలా సరిపోతుంది. చూడండి, ఇలా వేగితే మనకి పోపు పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే మాడిపోతే టేస్ట్ బాగా అనిపిస్తుంది అండి. నేను ఎక్కువ కొంచెం మాడబెట్టుకొని తీస్తాను, బాగా అనిపిస్తుంది. ఎంతమందికి ఇష్టం ఉంటుంది ఇట్లా చెప్పండి. ఇలా వే ఇలా చేసుకున్న తర్వాత ఇంకా కలుపుకోవడమే ఫ్రెండ్స్. కలుపుకుంటే కలపొచ్చు, ఇలా అయినా తీ వేసుకొని తినొచ్చు మనము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Bye bye.